Welcome to Bharat Today Telugu News. Nalgonda జిల్లా మునుగోడులో ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అభినందన సభలో పల్లా వెంకట్రెడ్డి మాట్లాడుతూ జాతీయ కాంగ్రెస్ పార్టీ రెండు హామీలు ఇచ్చిందని, ఒకటి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి, మరొకటి సిపిఐ పార్టీకి ఎమ్మెల్సీ అన్నారు. రాజగోపాల్ రెడ్డి నామినేషన్ రోజు మునుగోడుకు ఎమ్మెల్సీ అని ప్రకటించడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి చొరవతో జాతీయ నాయకత్వాన్ని అంగీకరింపజేసి మునుగోడు నియోజకవర్గాన్ని ఎమ్మెల్సీకి ఇచ్చారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి హామీ కూడా పూర్తవుతుందని పూర్తి విశ్వాసంతో ఉన్నామన్నారు. ఈ విషయాన్ని రాహుల్ గాంధీ గుర్తించారు. జాతీయ కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్, కమ్యూనిస్టులు కలిసి పనిచేయాలి. రాజగోపాల్ రెడ్డి వ్యక్తిత్వం చాలా గొప్పది. మునుగోడు నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం కలిసి పనిచేద్దామని తెలిపారు.
మన కష్టాలే తీర్చంగా వెంటే నిలిచిన బంధమురా మునుగోడు నేలమ్మ కన్నది నిన్ను మాయన్న, నీ పేద ప్రజల మెచ్చినవే మా పేదొల్ల బంధువే డమడమడ. పేదవాళ్ళ కన్నీళ్లను తుడిచా ఎర్ర జెండనెత్తిండు. ఎలగలగూడెం ఎంత చక్కని ప్రేమగల్లదమ్మా. గాయలగల గూడెం ఎంత చక్కని ప్రేమగల్లదమ్మో. పొద్దిళ్లలోనే ఆ పోరు పాఠాలు నేర్పి పెంచెనమ్మా. ఉక్కు పాలతో ఉద్యమాలను నేర్పి పంపె.